మంది టీడీపీ వాళ్ళు చాలా సలహాలు ఇస్తూ ఉంటారు కదా, రుషికొండని ఎలా చేశారు, ఇలా చేశారు, అంత ఖర్చు పెట్టారు, ఇంత ఖర్చు పెట్టారని. వాళ్ళందరికీ ప్రజలతో పాటు ఒక అవకాశం ఇచ్చిందనమాట ప్రభుత్వం. ప్రజాభిప్రాయ సేకరణ. ఏం చేయాలనుకుంటున్నారు? రిషికొండని ఏం చేస్తే బాగుంటుంది? ఈ ఋషికొండని ఏం చేస్తే బాగుంటుంది? మీ దగ్గర ఐడియాలు ఉన్నాయా? చెప్పండి, ప్రభుత్వంతో పంచుకోండి. ఇది మంచి అవకాశమే కదా. ఇకపై పడి ఆడవకుండా ఇది అలా కట్టారు, ఐదు వందల కోట్లతో కట్టారు, వెయ్యి కోట్లతో కొట్టారు, ఐదు వేల కోట్లతో కట్టారని ఆడవకుండా దాన్ని ఎలా ఉపయోగించుకోవచ్చో సలహాలు ఇవ్వండి. అంతేగాని ఇప్పుడు తెలుస్తుంది అనమాట మన వాళ్ళ సత్తా, ఏమాత్రం సలహాలు ఇస్తారనేది. అదే ప్రభుత్వం ఏం చేయబోతుంది? మూడు రకాల ఆప్షన్లు ఇస్తుంది. టూరిజం శాఖ ఏమన్నా అప్పచెప్పాలా, త్రిబుల్ పీ పద్ధతి కిందకి ఏమన్నా చేయాలా, ఏం చేయాలి దీన్ని, ఇది లేదన్నా కల్చరల్ యాక్టివిటీస్ కల్చరల్ సెంటర్ కింద పెడదామా, ఆప్షన్లు ఇస్తుంది. చూడండి మీరు ఏపీ టూరిజం దానికో మరొక దానికో వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లో చూసి మీ అభిప్రాయం చెప్పండి, మీ సలహా ఇవ్వండి, మీ సూచన ఇవ్వండి. ఓ సోషల్ మీడియాలో తెగ మేధావుల్లాగా లెక్చర్లు ఇస్తుంటారు కదా, అసలు అది అసలు ఇది అని. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, అలా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కల్పించింది మీకు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ ఇస్తున్న ఒక గొప్ప అవకాశం. ఋషికొండను ఏం చేద్దాం? నేను అనుకుంటున్నా ఇది కూడా త్రిబుల్ పీకి వెళ్ళిపోతుంది అని. త్రిబుల్ పీకి వెళ్ళిపోతుంది. లేకపోతే వీళ్ళ మనసులో ఆలోచన లేకుండా త్రిబుల్ పీ అనే దానికి కూడా బిల్డింగ్కి అప్లై చేద్దామని చూడ చూడటం ఏంటి? బిల్డింగ్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇంకా ట్రిపుల్ పీ ఏంటి? నిర్వహణే కదా. నిర్వహణ వేరే సంస్థకి ఇస్తారు, అది ఎక్కడైనా జరిగేదే కదా. టూరిజం శాఖకి ఇస్తే టూరిజం శాఖ అయినా నిర్వహించేస్తుంది కదా. దీనికి త్రిబుల్ పీ అని పేరు పెట్టారంటేనే we had a plan, ఆ ప్లాన్ ప్రకారం మేము వెళ్తాం. అభిప్రాయ సేకరణలో మీరేం చెప్పారో చెప్పండి. అయితే మూడు ఆప్షన్లు ఇస్తే ఏ ఆప్షన్ ఎంచుకుంటారో కూడా మీరు గుర్తుపెట్టుకోండి. బట్ ఋషికొండకు సంబంధించింది జరగబోయేది ఇదే అని చెప్పేసి దాదాపుగా ఒక నిర్ధారణకు వచ్చేసారు అందరూ. ఈ లిక్కర్ కేసులు, మద్యం కేసులు, ఇక రకరకాల కేసులు పక్కన పెట్టేసేసి ఋషికొండ మీద మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయినా కూడా ఏమీ తేల్చలేకపోయిందట. మరి ఎందుకు మనం మేము వస్తే అది చేస్తాం, మేము వస్తే ఇది చేస్తాం అని చెప్పి బీరాలు పలికింది? దాన్ని ఏం చేయగలరు? ఒక చిన్న ఐడియా లేదా? ఇంతమంది ప్రజల దగ్గర కూడా లేదా? ఉంటుంది, ప్రజల దగ్గర కూడా ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి అభిప్రాయాలు వస్తున్నాయి, చూద్దరు కానీ బాయ్.